ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం. అందరూ ఎలా బాగున్నారా? ముందుగా రంజాన్ శుభాకాంక్షలు. మేము ఈరోజు లైవ్ రావడానికి కారణం ఏమంటే, మన ఫేమస్ కామెడియన్ సప్తగిరి పెళ్ళి కాని ప్రసాద్ సినిమా చేస్తున్నారు. ఈ సినిమా ఈ నెల మార్చి 21వ తేదీన విడుదల అవుతుంది. మేము ఈ సినిమా అనౌన్స్మెంట్ చేస్తున్నాము. Dega Filmmakers సమర్పణలో అనౌన్స్మెంట్ చేస్తున్నాము. మీరందరూ ఈ సినిమాని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, అస్సలాము అలైకుం. మీకు అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. మీరు చూస్తున్నారు ఈ పోస్టర్ నా చేతిలో ఉంది, మా అందరి చేతిలో ఉంది ఈ పోస్టర్. సప్తగిరి కామెడియన్ పెళ్ళి కాని ప్రసాద్ ఈ మూవీ నేమ్ వచ్చేసి. మేము కువైట్ నుంచి Dega Filmmakers తరపు నుంచి ఆన్ అప్నా కడప. అలాగే మీరందరూ ఈ సినిమాని బాగా ప్రేమిస్తారు అనుకుంటాను. మీరందరూ పోయి మనస్ఫూర్తిగా ఒకసారి చూడండి ఈ మూవీ ఎలా ఉంటుంది అనేసి.
హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ రంజాన్ ముబారక్. ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, మన బ్రదరు సప్తగిరి కామెడీ మ్యాన్ తన మూవీ రిలీజ్ అవుతుంది, పెళ్ళి కాని ప్రసాద్, మార్చ్ 21కి. అందరూ ఒకసారి వెళ్ళి చూస్తే మీకు ఫన్నీ కామెడీ ఎలా ఉంటుందో తెలుస్తుంది. మ్యారేజ్ కాని వాళ్ళైతే ఇంకా ఎంజాయ్ చేయొచ్చు. ఈ లైఫ్ అంటే ఈ నా మూవీ చూస్తే కామెడీ అనేది అర్థమవుతుంది. ఇట్లాంటి వీడియోస్ ఇంకా మూవీస్ తీయాలని ఇంకా కోరుకుంటున్నాము. మా సప్తగిరి అన్నకి అందరు మీరు సపోర్ట్ చేసి మూవీ కోసం ఇంకా అందరూ ఇది చేస్తే మా అన్న ఇంకా ప్రిపేర్గా బాగా ఇంకా రెడీ అయ్యి ఇంకా మంచి మంచి మూవీస్ ముందుకు తీసుకొస్తారు. అందరూ కంపల్సరీగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మన దేగా గ్రూప్ నుంచి, అప్నా కడప ఇన్‌స్టాగ్రామ్ ఛానల్ నుంచి మేము ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాము. ఓకే, అందరూ బాగా కొంచెం సపోర్ట్ చేయండి.
Thank you so much.
अस्सलाम वालेकुम, मेरे तरफ से सबको रमजान मुबारक हो। मूवी है ना, हिंदी, పెళ్ళి కాని ప్రసాద్, 1 तारीख में रिलीज है। सप्तगिरी अन्ना कॉमेडी मैन सुपर फिल्म है, जाके एंजॉय करो और सब सपोर्ट दो वो पिक्चर के लिए। और सबको सलाम वालेकुम।
అన్న, అందరికీ నమస్కారం అన్న. ఈ రోజు వీడియో చేయడానికి కారణం మన అన్న సప్తగిరి అన్న గారు కొత్త సినిమాతో, పెళ్ళి కాని ప్రసాద్ సినిమాతో ముందుకు వస్తున్నారు. ఈ సినిమాని అందరూ ఆదరించాలని చెప్పని మనస్ఫూర్తిగా కువైట్ తరపు నుంచి మేమందరం కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదములు. ఈ మార్చ్ 21వ తేదీ నుంచి ఈ సినిమా రిలీజ్కి ముందుకు వస్తుంది. ముందుకి కంపల్సరీగా మీరు అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.